అన్నమయ్య జిల్లా పీలేరుకు చెందిన ప్రముఖ బహుభాషా కళాకారుడు, పాత్రికేయుడు, సామాజిక సేవా కార్యకర్త ఖాదర్ బాషా కందుకూరి విశిష్ట పురస్కారం అందుకున్నారు. విజయవాడలో జరిగిన తెలుగు నాటక రంగం దినోత్సవం సందర్భంగా సాంస్కృతిక సినీ ఆటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ ఖాదర్ బాషాకు అవార్డును అందజేశారు. అవార్డు గ్రహీత ఖాదర్ బాషా తెలుగు, కన్నడ, హిందీ భాషల్లో జాతీయ, అంతర్జాతీయ రంగ వేదికలపై నాటక ప్రదర్శనల్లో నటుడిగా ప్రేక్షకుల మన్ననలు అందుకున్నారు. రేడియో, దూరదర్శన్, ప్రైవేట్ టీవీ ఛానల్లో ప్రసారమైన 60కి పైగా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అమెరికా, ఖతర్ లాంటి పలు ప్రదేశాల్లో నాటక ప్రదర్శనలు నిర్వహించారు. అవార్డు అందుకున్న ఖాదర్ బాషాను పలువురు అభినందించారు.